శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయ రామేశ్వర క్షేత్రం, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. బ్రహ్మసూత్రం కలిగినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం చిలుమూరు. ఈ దేవాలయం పశ్చిమముఖంలో ఉంటుంది. సద్యోజాత శివలింగం. విఘ్నేశ్వర పూజ, సుబ్రహ్మణ్య పూజ, కాలభైరవ పూజ, రాహుకేతుల పూజలు, నవగ్రహ పూజలు జరిపిన తర్వాత స్వామివారికి అన్నాభిషేకం, పార్వతమ్మ వారి కుంకుమ పూజ, చండీ హోమం, పూర్ణాహుతి జరుగుతుంది. శివకేశవులకు ఏకకాలంలో పూజలు నిర్వహించే ఏకైక పుణ్యక్షేత్రం చిలుమూరు. ప్రతి అమావాస్యకు ఇచ్చట చండీ హోమం జరుగుతుంది. ఈ చండీ హోమం సాక్షాత్తు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి దివ్యాశీస్సులతో విజయయాత్ర చేసినటువంటి విధుశేఖర భారతి మహాస్వామి వారు చండీ హోమం ప్రారంభించి వెళ్ళారు. ఆయన చిలుమూరు రావటమే ఒక గొప్ప విశేషం. వచ్చిన తర్వాత భక్తులని ఎంతో గొప్పగా ఆశీర్వదించి గురువందన సభలో పాల్గొని, స్వామి ఈ యొక్క పవిత్ర పుణ్యక్షేత్రానికి మీరు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది, మీ యొక్క మంచి సందేశం ఇవ్వమంటే వారు మంచి సందేశం ఇచ్చి ప్రతిరోజు ఈ దేవాలయానికి రండి, ఈ చండీ హోమంలో పాల్గొనండి, ఈ అభిషేకాల్లో పాల్గొనండి, వేణుగోపాల స్వామి గుడిలో అక్కడ తులసి పూజ చేసుకోండి, ఇలా చెప్పి వెళ్ళారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు కాబట్టి క్షేత్రం కాశీ రామేశ్వరం దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం లభిస్తుంది. దేవాలయంలో శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు పార్వతీ అమ్మవారికి శ్రీచక్రాన్ని సమర్పించారు. అలాగే నవగ్రహాల్ని ప్రతిష్ఠ చేశారు. సమీపంలో శమీ వృక్షాన్ని నాటారు. ఇటువంటి క్షేత్రం మరెక్కడా లేదు. కాబట్టి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు తీసుకోండి, స్వామివారి అనుగ్రహం పొందండి. దేవాలయం ప్రతిరోజు ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉదయం పూట ఉంటుంది. సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. రెండు దేవాలయములు కూడా ఇదే సమయంలో తీస్తారు, ఇదే సమయంలో మూసివేస్తారు. కాబట్టి భక్తులు ఆ యొక్క విన్నపమును మన్నించి క్షేత్రంకు విచ్చేసి స్వామివారి దివ్యాశీస్సులు తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ హరిదుర్గా నాగేశ్వరరావు, వ్యవస్థాపక ధర్మకర్త, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.